Hi everyone, welcome back to Sanjana's Kitchen 2015. ఈరోజు మన ఛానల్లో రాగి ముద్ద నాటుకోడి కూర రెసిపీ చూద్దాం. రాగి ముద్ద ఎంతో మంచిది, చాలా ఆరోగ్యవంతమైన ఫుడ్ అండి. రాగి ముద్దని చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో, అలాగే నాటుకోడి కర్రీతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు మన ఛానల్లో చూద్దాం. ముందుగా నాటుకోడి కర్రీ వండేసుకోవాలి. దాని గురించి నేను ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఒక 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 4 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకున్న ముక్కలు, 4 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. బాగా ఉల్లిపాయలు మగ్గిన తర్వాత కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న 2 స్పూన్ల అల్లం వెల్లుల్లిపాయ కొని దోరగా వేయించుకోవాలి.
పేస్ట్
అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఎంత వేగితే అంత రుచి, అలా అని మాడకూడదు. కలుపుతూ బాగా వేపుకోవాలి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న కేజీ నాటుకోడి ముక్కలు మనం ఇప్పుడు ఉల్లిపాయల్లో వేసుకోవాలి. ముందుగానే శుభ్రం చేసి పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకోవాలి. నాటుకోడి ముక్కల్ని వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఉప్పు పసుపు వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుకుని ముక్కలు మునిగే వరకు నీళ్లు వేసుకోవాలి. ఈ రెసిపీలో నీళ్ళు ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే రాగి ముద్దలోకి కొద్దిగా పులుసులాగా గ్రేవీలాగా ఉంటేనే నాటుకోడి కర్రీ రుచిగా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ లేత నాటుకోడి అయితే సరిపోతుంది. అదే కొద్దిగా ముదురు కోడి అయితే 5-6 విజిల్స్ రావాలి. ప్రెషర్ పోయిన తర్వాత మరొకసారి కుక్కర్ని స్టవ్ పైన పెట్టి సరిపడా కారం, కేజీ నాటుకోడికి నేను 3 స్పూన్ల కారం వేశాను. మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. 2 స్పూన్లు ధనియాల పొడి, ఒక అర చెంచా జీలకర్ర పొడి వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఒక స్పూను గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, వేస్తే కొద్దిగా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. బాగా కలిసేలాగా కలుపుకొని 2 రెమ్మలు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు ఎంతో మంచి ఫ్లేవర్ ఇస్తుంది నాన్ వెజ్కైనా వెజ్కైనా. అలాగే కొద్దిగా కట్ చేసి కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నాటుకోడి కర్రీ ఇప్పుడు రెడీ అయిపోయింది. నాటుకోడి కర్రీని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకొని రాగి ముద్దని చేసుకోవాలి.
ఎప్పుడైనా వడ్డించడానికి ఒక అరగంట ముందే రాగి ముద్ద చేసుకోవాలి. చల్లారితే రాగి ముద్ద బిరుసుగా అయిపోతుంది. సాఫ్ట్గా వేడిగా వడ్డిస్తే బాగుంటుంది. అందుకని ముందు నాటుకోడి కర్రీ వండేసి రెడీగా పెట్టుకొని రాగి ముద్ద చేసుకోవాలి. ఇప్పుడు మనం రాగి ముద్ద ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక స్టీల్ వెజల్ తీసుకొని అందులో 2 కప్పుల నీళ్లు తీసుకొని ఒక స్పూను నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్లు రాగి ఫ్లోర్లో ముందుగా నీళ్లు వేసి కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఆ మిశ్రమాన్ని మనం మరిగే ఈ నీళ్ళల్లో కలుపుకొని తర్వాత మిగిలిన రాగి పిండిని వేసుకొని అలాగే ఒక 5 నిమిషాలు ఉండనివ్వాలి కదపకుండా. తర్వాత మనం బాగా ఉండలు లేకుండా మెదుపుకోవాలి. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని బాగా మెదుపుకుంటే రాగి ముద్ద రెడీ అయిపోతుంది. రాగి ముద్దని కొద్దిగా చేయి తడి చేసుకొని నెయ్యి రాసుకొని ఉండలుగా చేసుకొని ఇప్పుడు మనం రాగి ముద్దల్ని నాటుకోడి కర్రీని సర్వ్ చేసుకోవడమే. ముద్దకి ఇలాగా నెయ్యి వేసుకొని నాటుకోడి కర్రీ గ్రేవీతో తింటే ఎంతో రుచిగా ఉంటుంది. చూశారు కదా, ఇప్పటి వరకు నా వీడియో చూసారంటే మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please like, share and subscribe Sanjana's Kitchen 2015 YouTube channel. ఈ రెసిపీని మీరందరూ ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో నాకు తెలియచేయండి. Please subscribe Sanjana's Kitchen 2015 YouTube channel. Thanks for watching.